స్పీఫ్, ఐరన్, అల్యూమినియంతో తయారు చేసిన వాటితో సంబంధం లేకుండా అన్ని పాల క్యాన్లకు ఒకే రకమైన జీఎస్టీ రేటు 12%గా సీతారామన్ ప్రకటించారు.
డీసెల్పై వర్తించే పన్ను రేటును నిర్ణయించడానికి రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం పెండింగ్లో ఉన్న కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ మరియు డీజిల్ను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలనే తన ఉద్దేశాన్ని మళ్లీ ప్రకటించారు. ప్రయాణికులపై ఆర్థిక భారాన్ని తగ్గించే లక్ష్యంతో కౌన్సిల్ ప్లాట్ఫారం టిక్కెట్లపై జీఎస్టీ మినహాయింపును మంజూరు చేసింది. అక్రమ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఐటీసీ కోసం నకిలీ ఇన్వాయిస్ వంటి మోసపూరిత పద్ధతులను అరికట్టడానికి కౌన్సిల్ ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ప్రామాణీకరణను దేశవ్యాప్తంగా విడుదల చేయడానికి ఆమోదించింది. పన్ను సమ్మతిని పెంచడంలో హైలైట్ చేసింది. వివిధ రకాల కార్టన్ బాక్స్లపై జీఎస్టీ రేటును 18% నుండి 12%కి తగ్గించాలని నిర్ణయం తీసుకోబడింది. ఇది తయారీదారులు మరియు వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చేందుకు ఉద్దేశించబడింది. విద్యా సంస్థల వెలుపల హాస్టల్ వసతికి సంబంధించిన సేవలకు ప్రతి వ్యక్తికి ప్రతి నెల రూపాయలు 20,000 వరకు జీఎస్టీ నుండి మినహాయించబడినట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు.